కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి, కార్మికులకి, ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్స్ సిబ్బంది అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల నగారం మోగింది. స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి సర్పంచ్ ఎన్నికలు, వార్డు మెంబర్ ఎన్నికలు ఈ నెల 11 నుంచి 17 తారీఖు వరకు మూడు విడతలుగా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల కమిషన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో 11వ తారీఖు నాడు మొదటి విడత, అదే రకంగా 14వ తారీఖు నాడు రెండో విడత, 17వ తారీఖు నాడు మూడో విడత జరుగుతూ ఉన్నాయి. మొదటి విడత రేపే, ఇంకొక రోజుల్ని ఎలక్షన్ జరుగుతూ ఉన్నది. అయినా ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ, అట్లనే ఎన్నికల కమిషన్ కానీ, ఇవాళ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో కానీ లక్షలాది మంది, వందలాది మంది, వేలాది మంది ఇవాళ కాంట్రాక్ట్ పద్ధతుల్లో, అవుట్సోర్సింగ్ పద్ధతుల్లో ఉద్యోగులు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికీ ఓటు కల్పించుకునేటటువంటి పద్ధతుల్లో ఇంకా సెలవు ప్రకటించినటువంటి పరిస్థితి ఉన్నది. 1951 చట్ట ప్రకారం, అదే రకంగా సెక్షన్ 135B section ప్రకారం ఈ ఓటు హక్కు కల్పించుకునేటటువంటి పద్ధతుల్లో ప్రభుత్వం వెసులుబాటు ఉన్నది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం, ఎన్నికల కమిషన్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ ఓటు సజావుగా అందరూ ఉపయోగించుకోవాలంటే, రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమికమైనటువంటి ఓటు హక్కును అందరూ వినియోగించుకోవాలంటే వేతనంతో కూడినటువంటి సెలవును ఆయా మండలాల్లో, ఆయా గ్రామాల్లో ఎలక్షన్ తేదీల వారీగా ఉద్యోగులకి, ప్రైవేటు సెక్టార్లో, ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి కానీ, అదే రకంగా ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి కానీ, అదే రకంగా ఇవాళ అత్యవసరమైనటువంటి ఎమర్జెన్సీ సర్వీసుల కింద పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వేతనంతో కూడినటువంటి సెలవుని ఇచ్చి అందరూ కూడా ఓటును వినియోగించుకున్న పద్ధతుల్లో ప్రభుత్వం ఆ రకమైన పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇప్పటికీ మా కార్మిక సంఘాల దగ్గరికి, ఏఐటీయూసీ దగ్గరికి చాలామంది ఉద్యోగులు, చాలామంది కార్మికులు మాకు సెలవు ఇవ్వలేదనేటటువంటి ఒక గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఉంటా ఉన్నారు. కనుక ప్రభుత్వం వెంటనే ఎలక్షన్ కమిషన్ జోక్యం చేసుకొని 11వ తారీఖు నాడు, 14వ తారీఖు నాడు, 17వ తారీఖు నాడు ఎలక్షన్లు అందరు కార్మిక వర్గం పాల్గొనేటటువంటి పద్ధతుల్లో, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పాల్గొనేటటువంటి పద్ధతుల్లో వెంటనే ఆదేశాలు ఇచ్చి అందరికీ వేతనంతో కూడిన సెలవును మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్కి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే రకంగా ఓటును కూడా ప్రతి ఒక్కరూ, కార్మిక వర్గం కానీ అందరూ కూడా ఓటును ప్రత్యక్షంగా ప్రలోభాలకు గురి కాకుండా అందరూ కూడా ఓటును ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా ఏఐటీయూసీ మహబూబ్‌నగర్ జిల్లా సమితి పక్షాన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.